గత కొన్ని రోజులుగా వాతావరణంలో మార్పు రావడంతో సీజనల్ వ్యాధులు మళ్లీ వ్యాపిస్తున్నాయి అని, ప్రజలు వ్యాధులు రాకుండా జాగ్రత్త పడాలి అని నిజామాబాద్ జిల్లా సాలూరా మండల కేంద్రంలో గల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ డాక్టర్ రాజ్ కుమార్ వెల్లడించారు. పిహెచ్సిలో మొత్తం ఆరు సబ్ సెంటర్లున్నాయని, వాటిలో ఎప్పటికప్పుడు ప్రజలకు మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయని ఆయన సూచించారు. అలాగే ఆరోగ్య కేంద్రం వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కూడా అందుబాటులో ఉందని, ప్రజలు వాటిని వినియోగించుకోవాలి అని సూచించారు. పిహెచ్సి సెంటర్లో కుక్క కాటుకు, పాము కాటుకు వ్యాక్సిన్ మందులు అందుబాటులో ఉన్నాయని ఆయన అన్నారు. ఆరోగ్య కేంద్రంలో ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రై డే కార్యక్రమం చేపడతామని, అలాగే ప్రతి సోమవారం రోజున అమ్మఒడి కార్యక్రమంలో రోగులను పరీక్షిస్తామని వైద్యాధికారి సూచించారు.
ఈరోజు ఈరోజు మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సాలూరా మండలంలో జరుగుతున్నటువంటి సీజనల్ వ్యాధులపై అవగాహన కార్యక్రమాలు అన్ని సబ్ సెంటర్లలో, అన్ని గ్రామాలలో ఉన్నటువంటి పాఠశాలలు, అన్ని హై స్కూళ్ళల్లో సీజనల్ వ్యాధులపై అప్రమత్తంగా ఉండాలని, వాతావరణంలో మార్పుల కారణంగా సీజనల్ వ్యాధుల్లో ముఖ్యంగా చలికాలంలో దోమల వలన వచ్చే వ్యాధులు మలేరియా, డెంగ్యూ, అదేవిధంగా మన టైఫాయిడ్, తర్వాత వివిధ రకాల కీటక జనిత వ్యాధుల వలన వచ్చే వ్యాధులు రావడం వలన ప్రజలు భయభ్రాంతులకు గురి కాకుండా ఉండడానికి సరి అయినటువంటి చికిత్సలు చేయడానికి మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఈరోజు ల్యాబ్లో టెస్టులు చేయడం జరుగుతుంది. అదేవిధంగా anti malarial treatment, dengue treatment కూడా ఇవ్వడం జరుగుతుంది. ఐవి ఫ్లూయిడ్స్ కూడా పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మన దగ్గర ఈ పిఎస్సిలలో తర్వాత ఈ సీజనల్ వ్యాధులు రాకుండా ముందు జాగ్రత్తగా ప్రతి శుక్రవారము ఫ్రైడే డ్రై డే అనే కార్యక్రమాన్ని అన్ని సబ్ సెంటర్లలో మరియు పిఎస్సి పరిధిలో కూడా ఆ ఏఎన్ఎంలు, సబ్ సెంటర్ ఏఎన్ఎంలు, అదేవిధంగా ఆశా వర్కర్లు అందరూ కూడా కలిసికట్టుగా ఈ ఫ్రైడే డ్రై డే కార్యక్రమాన్ని చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇందులో భాగంగా ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే జ్వరంతో బాధపడే వాళ్ళు ఉంటే మలేరియా టెస్ట్ చేయించడము, మలేరియా టెస్ట్ కన్ఫర్మ్ అయిన తర్వాత యాంటీ మలేరియల్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మన పిఎస్సిలో మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా టైఫాయిడ్ రాకుండా కూడా అవసరం అనుకుంటే డెంగీ కేసులకు కూడా ఐవి ఫ్లూయిడ్స్ పెట్టడం జరుగుతుంది. డెంగీ పాజిటివ్ కేసులు ఇంతవరకు ఎక్కడ రాలేదు.
వచ్చిన కేసులకి ఆల్రెడీ ఆ గ్రామాలలో చుట్టుపక్కల వంద ఇండ్లల్లో స్ప్రే చేయించడం కూడా మలేరియా డిపార్ట్మెంట్ ద్వారా ఇవ్వడం జరిగింది. మరియు ప్రతి సోమవారము మన దగ్గర అమ్మ ఒడి కార్యక్రమం అనేది జరుగుతుంది. ఈ అమ్మ ఒడి కార్యక్రమంలో ముఖ్యంగా ఏంటంటే మన ఐరన్ అనీమియా, ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళకి iron sucrose twenty M G hundred M L N S ద్వారా ఒకరోజు తప్పించి ఒకరోజు ఐదు డోసులు వాళ్ళకి ఇప్పించిన తర్వాత హీమోగ్లోబిన్ లెవెల్ పెంచడం జరుగుతుంది. మరియు ముఖ్యంగా క్రిటికల్ కేసులు ఏదైనా ఉంటే మన పిఎస్సి పరిధిలో ఉన్నటువంటి వన్ జీరో ఎయిట్ వ్యాన్ ద్వారా కాంప్లికేటెడ్ కేసులన్నీ వన్ జీరో ఎయిట్ వ్యాన్ ద్వారా పంపించడం జరుగుతుంది. మరియు దూరం ప్రాంతాలలో అక్కడక్కడ మందర్న, తర్వాత మరియు కల్దుర్కి, అదేవిధంగా రాంపూర్, అవి ఇంకా దూరం ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా ఉచితంగా వైద్య సేవలు అందించడానికి వన్ జీరో టూ వ్యాన్ ద్వారా గర్భిణీలను ఆసుపత్రికి తీసుకురావడం తీసుకురావడం జరుగుతుంది. మరియు ఆ గర్భిణీలకు ప్రతి సోమవారం అమ్మ ఒడిలో భాగంగా పరీక్షలు చేయడము, అన్ని టెస్టులు చేయడము, రక్తహీనత గురించి, హైపర్ టెన్షన్ గురించి ట్యాబ్లెట్లు ఇవ్వడము. అదేవిధంగా ఎన్సిడి కార్యక్రమంలో ముఖ్యంగా బీపీ, షుగర్ ఉన్న పేషెంట్స్కి మన పిఎస్సి పరిధిలోని అన్ని గ్రామాలలో, అన్ని సబ్ సెంటర్లలో ప్రతి ఏఎన్ఎం గారు అక్కడ చెకప్ చేసి ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. హైపర్ టెన్షన్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి నూట నలభై నుంచి తొంభై పైన ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఆమ్లోడిపిన్, టెల్మా ఫార్టీ మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా షుగర్ పేషెంట్స్కి మెట్ఫార్మిన్, గ్లిమిప్రైడ్ అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా కుక్క కాటుకు గురైన వాళ్ళు చాలామంది రావడం జరుగుతుంది ప్రతి గ్రామంలో నుంచి. ఆ గ్రామం నుంచి కుక్క కాటుకు వచ్చినటువంటి పేషెంట్లకి ప్రథమ చికిత్స చేసి వాళ్ళకి ఏఆర్వి యాంటీ రేబీస్ వ్యాక్సిన్ కూడా ఆ డోసెస్ ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఆ పాము కాటుకు కూడా మందు మనకు అందుబాటులో ఉంది. అత్యవసరమైన పాము కాటు కేసులలో ఫస్ట్ ప్రథమ చికిత్స చేసిన తర్వాత ఇమ్మీడియట్గా వన్ జీరో ఎయిట్ ద్వారా వాళ్ళని బోధన్ లేదా నిజామాబాద్ ఏరియా హాస్పిటల్కి తరలించడం జరుగుతుంది. ఈ విధంగా మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం సాలూరాలో మొత్తం ఆరు సబ్ సెంటర్లు ఉన్నాయి. అందులో ముఖ్యంగా సాలూరా, తర్వాత కల్దుర్కి, అదేవిధంగా కుమ్మన్పల్లి, మళ్ళా ఈ మన ఏంటంటే కుమ్మన్పల్లి.